ఆనం వేమిరెడ్డిలకు ఘన స్వాగతం పలికిన మర్రిపాడు మండల ప్రజానికం. డైనమిక్ లీడర్ ఆరికట్ల జనార్దన్ నాయుడు అధ్యక్షతన భారీ బహిరంగ సభ. అడుగడుగునా నీరాజనాలు పలికిన ప్రజలు, అలరించిన కళా నృత్యాలు, ఎగిసిపడి మైమర్పించిన డ్రోన్ కెమెరాలు. మర్రిపాడు మండలం మర్రిపాడులో జరిగిన ప్రజాగళం ఉప్పెనల కళా నృత్యాలతో, డప్పుల వాయిద్యాలతో జాతరల భారీ బహిరంగ సభ జరిగింది. కార్యకర్తలు, అభిమానులతో కిక్కిరిసిన మర్రిపాడు మండల కేంద్రం హైవే రోడ్ మర్రిపాడు ప్రజాగళం ర్యాలీ మరియు సభ. మర్రిపాడులో అడుగడుగున ఆనంకు నీరాజనాలు పలికారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి అనేక మంది చేరారు. ఈ ప్రజాగళం సభలో పాల్గొన్న ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంబం విజయసామిరెడ్డి, కొమ్మి లక్ష్మయ్య నాయుడు, బుల్లెట్ రమణ, తాళ్ళూరి గిరినాయుడు, జనసేన శ్రీధర్, బీజేపీ కర్ణాటి ఆంజనేయరెడ్డి మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎంఆర్పీఎస్ నాయకులు సభనుద్దేశించి మాట్లాడారు. కవికోకిల కంఠస్వరంతో మిమిక్రీ చేసి ప్రజలను, నాయకులను కడుపుబ్బా నవ్వించారు. ఈ కార్యక్రమంలో శాఖమూరి ఆదినారాయణ, ఆరికట్ల జనార్దన్ నాయుడు, ముప్పాళ్ల తిరుపతి నాయుడు, మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.